నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. Andhra pradesh లో ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఎందుకు అవకాశం ఇచ్చారండి? వ్యవస్థలు పూర్తిగా నిర్వీర్యమైపోయినాయి, అన్ని రంగాలను కూడా భ్రష్టు పట్టించేశారు. ప్రక్షాళన చేయాలి, రాష్ట్రం పూర్తిగా అధపాతాళానికి తొక్కేయబడింది, మొత్తం సర్వనాశనం చేశారు. దీన్ని గాడిన పెట్టాలంటే ఈ ప్రభుత్వం పోవాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా ఓడగొట్టేసి పదకొండు స్థానాల్లో పరిమితం చేసి కూర్చోబెట్టి అద్భుతంగా నూట అరవై నాలుగు స్థానాలతో కూటమికి ప్రజలు అధికారం ఇచ్చారు. కానీ ఏం జరుగుతోంది? కూటమిలో రోజుకు ఒక్కొక్క విషయం వింటా ఉంటే, చూస్తూ ఉంటే అసలు ఈ కొత్త ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం సరైన దిశగా వెళుతుందా లేదా అన్న అనుమానం కలుగుతోందండి. మీకు కొన్ని ఉదాహరణలు కూడా చెప్తా నేను. Fiber net corporation chairman G V Reddy గారు ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. పూర్తిగా ఈ కార్పొరేషన్ని దగా చేసేశారు, పూర్తిగా దీనికి రావాల్సిన ఆదాయాన్ని గండి కొట్టేశారు. విజిలెన్స్ విచారణ ఒకవైపు ఆదేశించాము, విజిలెన్స్ విచారణ జరుగుతుంటే ఉన్న అధికారులు కూడా సహకరించట్లేదు. తమ ఇష్టారాజ్యంగా ఫైబర్ నెట్ కార్పొరేషన్ తయారు చేసింది గత ప్రభుత్వం, దాన్ని ఇప్పుడు మేము ప్రక్షాళన చేస్తూ ఉన్నాం. కానీ ఈ ప్రక్షాళన కూడా ఇందులో ఉన్నటువంటి మెయిన్ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఉన్నత అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎండీ కావచ్చు, మిగతా వాళ్ళు ఇంకా గత ప్రభుత్వ యాజమాన్యానికి సహకరిస్తూ ఉన్నారు, ఇంకా వైసీపీ మనుషులే ఇందులో ఉన్నారు, ఎవడూ కూడా నాకు సహకరించట్లేదు అని చెప్పి ఆయన మొత్తుకుంటా ఉన్నాడు జీవీ రెడ్డి మన ప్రెస్ మీట్ పెట్టి. ఇంకా ఏమంటా ఉన్నాడు ఆయన, ఆ ఫైబర్ నెట్ కార్పొరేషన్లో అండి వైసీపీ కార్యకర్తల్ని ఎంప్లాయీస్గా చూపించి వందలాది మంది కార్యకర్తలకి జీతాలు ఇచ్చారంట. వాళ్ళందరూ ఎవరెవరు ఏం పని చేస్తున్నారు, ఎంప్లాయీ అంటే ఎట్లా ఉండాలంటే, ఫైబర్ నెట్ కార్పొరేషన్లో ఎంప్లాయీ అంటే అదొక కంప్యూటర్ ముందు కూర్చొని పనిచేసిన పరిస్థితి ఉందా, ఎవడన్నా ఆఫీస్కి వచ్చి పనిచేసిన పరిస్థితి ఉందా? నాలుగు వందల మందికి పైగా ఇష్టారాజ్యంగా వైసీపీ కార్యకర్తల్ని ఉద్యోగులుగా చూపించి ప్రతి నెల వేల కొద్ది జీతాలు ఇచ్చారంట. అలాంటి వాళ్ళందరినీ లెక్కగొట్టి తీసేస్తున్నామని చెప్పారు. కానీ తీసేశారా? చైర్మన్ జీవీ రెడ్డి ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా, తీసేస్తున్నామని చెప్పిన తర్వాత కూడా ఇంకా వాళ్ళని కొనసాగించారంటే ఏమర్థం? మూడు నెలల పాటు ఆ ప్రకటన చేసిన తర్వాత మూడు నెలల పాటు ఇంకా జీతాలు ఇస్తానే ఉన్నారంట. ఇంకెక్కడ ప్రక్షాళన జరుగుతుంది? ఎండి దినేష్ కుమార్ అనే వ్యక్తి అసలు ఏమాత్రం సహకరించట్లా, ఫైబర్ నెట్ కార్పొరేషన్ అభివృద్ధికి ఆయన ఒక్క అడుగు కూడా ముందుకేయట్లేదు. ఇదే చెప్తా ఉన్నాడు జీవీ రెడ్డి. ఇంకా వైసీపీలో అప్పుడు ఉన్నటువంటి నాయకులకి సహకరిస్తూ ఉన్నారు, విజిలెన్స్ విచారణకు సహకరించట్లేదు, గత ప్రభుత్వం తాలూకు ఉన్నటువంటి డేటా మొత్తం, ఫైల్స్ మొత్తం ఎక్కడా కనపడకుండా చేస్తూ ఉన్నాడు, డేటా మొత్తం ఇప్పుడు ఎవరైతే విచారణ చేస్తున్నారో ఆ అధికారులకు దొరకకుండా చేస్తూ ఉన్నాడట.
ముగ్గురిని సస్పెండ్ చేసేస్తున్నామని చెప్పేసి అన్నాడు మొన్న జీవీ రెడ్డి. దినేష్ కుమార్ మీద కంప్లైంట్ ఇస్తా ఉన్నాడు. ఇవన్నీ ప్రభుత్వ పెద్దలకు ఎందుకు కనిపించట్లేదు? ఆయన ఎప్పటి నుంచో చైర్మన్గా ఉన్నప్పటి నుంచి ఫైబర్ నెట్ కార్పొరేషన్ని ఏ విధంగా దగా చేశారు, గత ప్రభుత్వం ఎంత చండాలం చేసింది, ఈ కోలుకోలేని దెబ్బ ఏ విధంగా కొట్టారు, ఎంత కుంభకోణం జరిగింది, ఇవన్నీ కూడా ఆయన రోజు చెప్తా ఉన్నాడు. కానీ ప్రభుత్వ పెద్దలు ఎందుకు సీరియస్గా, నేను ఒక కార్పొరేషన్ గురించి చెప్తా ఉన్నా, ఎందుకంటే ఈయన కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఉన్నటువంటి పరిస్థితి తెలుస్తూ ఉంది, ఆ డీటెయిల్స్ అన్ని కూడా చెప్తా ఉన్నాడు. కానీ ప్రభుత్వ పెద్దలు ఎందుకు కనీసం ఈ కార్పొరేషన్ని సెటరేట్ చేసేటటువంటి పరిస్థితి ఎందుకు కనిపించట్లేదు? ఎందుకు సీరియస్గా ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎందుకు సీరియస్గా లేరు ప్రక్షాళన చేసే విషయంలో? అంటే ప్రజలు ఈ ఇలాంటి భ్రష్టు పట్టినటువంటి వ్యవస్థల్ని దారిలో పెట్టడం కోసమే కదండి మీకు అధికారం ఇచ్చింది. మరి ఈ ప్రభుత్వం కూడా ఇట్లాగే చేస్తే ఇక గత ప్రభుత్వానికి ప్రస్తుతం ప్రజలు అద్భుతమైనటువంటి విజయం కట్టబెట్టిన ఈ ప్రభుత్వానికి తేడా ఏముందండి? వీళ్ళని గెలిపించి కూడా వేస్ట్ కదా. ఇక వాళ్ళు వీళ్ళు ఒకటే, వైసీపీ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఎవరొచ్చినా వ్యవస్థలన్నీ ఇట్లాగే తయారవుతాయి అనుకోరా? ఇంత దారుణం అండి, ఒక కార్పొరేషన్లోనే ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. ఇంకా చాలామంది అధికారులు గత ప్రభుత్వాలకు కొమ్ము కాస్తూ వాళ్ళ లొసుగులు ఎక్కడా బయటపడకుండా వాళ్ళని కాపాడే ప్రయత్నం ఇంకా చేస్తానే ఉన్నారంట. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతోంది? ఈ ప్రభుత్వం సీరియస్గా యాక్షన్స్ తీసుకోవటం లేదని అర్థం చేసుకోవాలి కదా. ఈ ప్రభుత్వం వ్యవస్థల్ని ప్రక్షాళన చేయాలని ఆ భావన వాళ్ళలో లేదని అర్థమవుతుంది కదా. ఈ కార్పొరేషన్ పక్కన పెడదామండి. రోజుకో వార్త వింటా ఉన్నాం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కబ్జాల భాగోతం, సజ్జల రామకృష్ణారెడ్డి కబ్జాల భాగోతం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని బయటపడ్డాయండి? మంగళంపేట పుంగునూరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి భాగోతం విని ఎన్ని రోజులు అవుతుందండి? ఇంకా ఈ కేసులు నమోదు చేయటం, వాళ్ళు అరెస్ట్ చేయటం ఉండదా? అదే సామాన్యుల మీద ఏదైనా కబ్జా చేస్తే వెంటనే ఇప్పుడు జైల్లో పెట్టి నాలుగు నెలలు అయ్యేది సామాన్యుల పరిస్థితి. కానీ ప్రజాప్రతినిధులు మంత్రులుగా పనిచేస్తున్న వాళ్ళైతే ఇంత లైట్ తీసుకుంటారా? ప్రజల్లో ఇదే భావన ఉందండి. నేను చెప్పట్లేదు సార్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇది నేననే మాటలు కాదు, ప్రజల గుండెల్లో ఉన్నటువంటి భావాన్ని నేను మీ ముందు పెడుతూ ఉన్నాను. ఎంత దారుణం అండి. పుంగనూరు నియోజకవర్గంలో మంగళపేట రిజర్వ్ ఫారెస్ట్ భూముల్ని కబ్జా చేసేసి ప్యాలెస్లు కట్టేసుకుని వందల ఎకరాల్లో ప్రభుత్వ భూములు, అటవీ భూములు ఉన్నాయి, అందులో సర్వేలు చేస్తూ ఉంటారు. ఏం నెలలు నెలలు సర్వేలు చేస్తూనే ఉంటారా? మొన్నటికి అది ఇంకా మర్చిపోకముందే తిరుపతి నడిబొడ్డున బుగ్గమఠం స్థలాలు అవి కూడా కబ్జా పెట్టేశారు.
దేవాలయాలకు సంబంధించిన భూములను కూడా కబ్జా పెట్టేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఫైళ్ళన్నీ వెలికి తీస్తూ ఉంటే, రికార్డులు పరిశీలిస్తూ ఉంటే రోజుకో కబ్జా భాగోతం వస్తుంది. ఇవన్నీ కూడా జనాలకి తెలుస్తూ ఉన్నాయి. వీళ్ళు ఇన్ని అక్రమాలు చేశారు, ఇన్ని దుర్మార్గాలు చేశారు, ఏదో పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వం అంటాం, వాళ్ళు సర్వేలు చేయటం, ఈ సంవత్సరాలు సంవత్సరాలు సర్వేలు చేస్తూనే ఉంటారా? సీరియస్గా ఒక వారం రోజుల్లో మాకు సమగ్రమైనటువంటి నివేదిక కావాలి, అందులో ఆ నివేదికలో రుజువైతే కనుక వాళ్ళు తప్పు చేసినట్టు వాళ్ళ మీద సివియర్ సెక్షన్స్ పెట్టి అరెస్ట్ చేయటం, ఇలా ఏం లేదా? సజ్జల రామకృష్ణారెడ్డి కబ్జాలు భాగోతం అంటూ ఉంటారు, ఇదేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కబ్జాలు కనిపిస్తూ ఉంటాయి, వాళ్ళు చేసిన దోపిడీ కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడండి యాక్షను? ఇటు చూస్తే కార్పొరేషన్లు వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయి ఇంకా వైసీపీ కనుసనల్లోనే జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వైసీపీలో పెద్దలుగా చలామణి అయిన వాళ్ళు భాగోతాలు కనిపిస్తూ ఉంటాయి. ఒక్కడ అరెస్ట్ అంటే ఒక్కడ అరెస్ట్ జరగదండి. ఇంత దారుణమా? మీకు ప్రజలు అధికారం కట్టబెట్టింది పూర్తి స్థాయిలో గత అరాచకాలన్నీ కూడా వెలికి తీసి వాళ్ళని శిక్షిస్తారని, అట్ the same time ఆ వ్యవస్థల్ని సక్రమ పద్ధతిలో గాడిలో పెడతారని మీకు అవకాశం ఇచ్చింది ప్రజలు. కానీ మీరు కూడా ఈ నత్తనడకన సాగుతున్న పద్ధతి ఏదైతే ఉందో ప్రజలు ఎవరూ హర్షించట్లేదండి. మీరు ఇట్లా నిమ్మక నీరెత్తు వ్యవహరించడం వల్లే, మీలో సీరియస్నెస్ లేకపోవటం వల్లే. ఏమన్నాడు మొన్న జైలు దగ్గరకు వచ్చినటువంటి పేరు నాని, ఆయన ఏమన్నాడు? చేయి చూపించి నా రోమం కూడా మీరు అంటున్నాడు. అరే ప్రజలకు సంబంధించిన పే పేద ప్రజలకు సంబంధించిన బియ్యాన్ని పూర్తిగా అమ్మేసుకుని సొమ్ము చేసుకున్న వాళ్ళు వాళ్ళ భార్యను ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని చెప్పి ఆ డబ్బులు సెటిల్మెంట్లు చేసేసుకున్న వ్యక్తి ఇవాళ తొడగొట్టే పరిస్థితి ఉంది. ఏం పీక్కుంటారో పీక్కోండి అనే పరిస్థితి ఉంది. ఈ అలుసు ఎవరిచ్చారండి? మీరు కఠినంగా లేకపోవటం వల్లే, తప్పు చేసిన వాడికి చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని ఒక మెసేజ్ మీరు ఇవ్వకపోవటం వల్లే కదా ఇప్పుడు ఈ పరిస్థితి ఉంది. సీరియస్గా నేను అడుగుతున్నాను, ప్రజల మనసుల్లో ఉన్నటువంటి భావాన్ని నేను మీ ముందు పెడతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు చాలా గౌరవం ఉందండి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆయన పూర్తిగా తన వేషధారణ మార్చేశాడు. రాష్ట్రంలో లేకుండా వేరే రాష్ట్రాల్లో దేవాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. మీరు చేయండి, తప్పులేదు. కానీ తీసుకోవాల్సినటువంటి సీరియస్నెస్ తీసుకోకపోతే మీరేం మెసేజ్ ఇచ్చినట్టు ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఇక్కడ సీరియస్గా వ్యవహరించాల్సిన విషయాల్ని పూర్తిగా గాలి కొదిలేసి మీ ఇష్ట రీతిన వ్యవహరిస్తూ ఉంటే వైసీపీకి ఎలాంటి బుద్ధి చెప్పారో అలాంటి పరిస్థితి వస్తుందండి. I'm very sorry, ఇంత దారుణంగా పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. సరిగ్గా సరైన రీతిలో గాడిని పెట్టాల్సినటువంటి వ్యవస్థలు మీరు పట్టించుకోవట్లేదు. ఎవరైతే దుర్మార్గంగా వ్యవహరించారో వాళ్ళ దుర్మార్గాలను కూడా లైటర్ వేలో తీసుకున్న పరిస్థితి ఉంది. ఇంకా ఈ ప్రభుత్వం మీద ప్రజలు ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నారు. ఇది ఎప్పటికి మరి సెట్ అవుతుంది కానీ తెలియట్లేదు. కానీ ప్రజలైతే చాలా సీరియస్గానే ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మరింత సీరియస్గా ముందుకు పోకపోతే చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆశలన్నీ కూడా నీరు గారిపోయే పరిస్థితి ఉంటుంది. తర్వాత అందరూ కూడా చేతులు ఎత్తేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలు అనుగుణంగా, ప్రజల ఆశయాలకు అనుగుణంగా ప్రజలు ఏం కోరుకుంటున్నారో దాన్ని బట్టి పరిపాలన చేస్తేనే ఏ ప్రభుత్వమైనా ఎక్కువ కాలం మనగలుగుతుంది. చూద్దాం నెక్స్ట్ అయినా ఏం జరుగుతుందో. Thank you very much. ఈ వీడియో మీద ఖచ్చితంగా మీ అభిప్రాయం తెలియజేయండి. Please subscribe my channel. Thank you very much.